నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తలోని వివరాలు. తమిళనాడులోని శ్రీరంగంలోని ప్రముఖ శ్రీ వైష్ణవ క్షేత్రం శ్రీరంగనాథ స్వామి వారికి టీటీడీఈఓ జె శ్యామలరావు బుధవారం పట్టు వస్త్రాలను సమర్పించారు. దేశవ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన పుణ్యక్షేత్రాలకు పట్టు వస్త్రాలను 2008 ఏడాది నుంచి టీటీడీ సమర్పిస్తోంది. అందులో భాగంగా ఈ ఏడాది కూడా శ్రీరంగం ఆలయానికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అంతకుముందు ఆలయ ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్న టీటీడీ ఈవోకు శ్రీరంగం ఆలయ జాయింట్ కమిషనర్ మరియప్పన్ స్వాగతం పలికారు. అనంతరం ఈవో పీఠాధిపతికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రధాన ఆలయ సముదాయంలో ఉన్న మూల విరాట్, ఇతర ఉప ఆలయాలను దర్శించుకున్నారు. సాధారణంగా శ్రీరంగం ఆలయ అధికారులు ప్రతి సంవత్సరం ఆణివార ఆస్థానం రోజున తిరుమల ఆలయానికి వస్త్రాలను సమర్పిస్తారు. అయితే ఈ పవిత్ర కార్తీక మాసం ఏకాదశి రోజున శ్రీరంగం ఆలయానికి టీటీడీ పట్టు వస్త్రాలను అందజేస్తోంది. ఈ కార్యక్రమంలో టీటీడీ తిరుమల ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఇతర టీటీడీ సిబ్బంది పాల్గొన్నారు.
நிகரில் அமரர் முனி கணங்கள் விரும்பும் திருவேங்கடத்தான் என்றார். எல்லாரும் திருவேங்கடத்தான், கலௌ வெங்கடநாயகா, கலியுகத்தில் வெங்கடநாயகனா இருக்கார். இந்த கலியுகத்தில் வெங்கடநாயகனா இருந்து சௌக்கியம் பண்ணக்கூடிய பெருமாள்கிட்ட எப்போ வேணாலும் நம்ம போய் சேவிக்கலாம். ஆனா சில பேருக்கு வயோதிகத்தாலும் முடியாம இருக்கும். ஆனா அவருடைய சாத்தின ஒரு வஸ்திரங்களை பார்க்கறதுனாலையும் அவரை சேவிக்கிறனாலையும் நம்ம என்ன மாதிரி நம்ம பிரார்த்தனை வச்சோமோ அது இன்னைக்கு இந்த இடத்துல கிடைக்கிறது. அதுல ஸ்ரீரங்கத்துல கைசிக ஏகாதசி சாதாரணமா சொல்லுவோம், ஃபாஸ்டிங் விரதம்ங்கிறது நமக்கு எதுக்குன்னா நம்ம மனசாலையும் உடம்பாலையும் திடம் பண்ணிக்கிறதுக்கு. இப்போ டாக்டர்ல போனாலும் என்ன சொல்றேன், ஃபர்ஸ்ட் டயட் கண்ட்ரோல் தான் சொல்றான். அப்போ டயட் கண்ட்ரோலுங்கிறது நமக்கு எல்லாத்துக்குமே சரி பண்ணி கொடுக்கும். அதுல இன்னைக்கு ஃபாஸ்டிங் டேல நம்ம முழு கவனம் பெருமாள்கிட்ட சரண்டர் பண்ணிக்கிறது. தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழைன்னு சொல்லிருக்கா. இன்னைக்கு நம்ம பண்ணக்கூடிய ஒவ்வொரு காரியங்களுமே நமக்கு மட்டும் நன்மை இல்லை, நமக்கு வரக்கூடிய ஜெனரேஷனுக்கும் ஒரு நல்ல சுகத்தை கொடுக்கக்கூடியது. அந்த வகையில கைசிக ஏகாதசி அன்னைக்கு இந்த கோயில் நம்பெருமாளுக்கு புறப்பாடு, ராத்திரி வஸ்திரங்கள் சாத்திக்கிறது, நாளை கார்த்தால கற்பூர படியேற்ற சேவைன்னு எல்லா கோலாகலமா கொண்டாடுற ஒரு பெரிய நல்ல நாள் இந்த கைசிக ஏகாதசி. எல்லாரும் வந்து சேவிக்கணும். சேவிக்க முடியாதவாளுக்கும் பெருமாள் அனுகிரகம் பண்றதுக்கு நாங்க பிரார்த்தனை பண்ணிக்கிறோம்.
Actually, this temple is one of the most revered temples in Hinduism and also one of the most revered Vaishnavite temples. It is one of the prominent temples out of 108 Divya Desams. This temple survived so many invasions and faced destruction and loot. In spite of all that, this temple survived because of the devotion of the priests and also the devotees. So in the year 1320, Ranganayaka Swami Utsava deity has been brought to Tirumala temple, and for about 40 years pujas were performed. Again the deity has been brought back to this temple.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో తిరుమలలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. తిరుమలలో భారీ వర్షం కురుస్తూ ఉండడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శ్రీవారి దర్శనానికి వెళ్లిన భక్తులు ఆలయం నుంచి బయటకు రావడంతో వర్షంలో తడుసుకుంటూనే టీటీడీ ఏర్పాటు చేసిన షెడ్లలోకి వెళ్లి తలదాచుకుంటున్నారు. కాగా Tirupati లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి కపిలతీర్థం జలకళ సంతరించుకుంది. ఇప్పటికే Tirupati జిల్లా కలెక్టర్ అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. భారీ వర్ష సూచనల నేపథ్యంలో డిసెంబర్ 12వ తేదీన నేడు గురువారం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించినట్లు ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శుభం బన్సల్ ఓ ప్రకటనలో తెలియజేశారు. వాతావరణ శాఖ భారీ వర్ష సూచనల నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా Tirupati జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు నేడు డిసెంబర్ 12వ తేదీన అనగా గురువారం ఒకరోజు సెలవు ప్రకటిస్తున్నట్లు ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శుభం బన్సల్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటి రాధిక, మాజీ మంత్రి విశ్వరూప్, అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి, ఎమ్మెల్సీ శ్రీకాంత్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్, నటుడు అశోక్ కుమార్లు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. Tirupati ఐఐటి కేంద్రం నుంచి ప్రధాని నరేంద్ర మోదీతో ఐఐటి విద్యార్థులు వీడియో కాన్ఫరెన్స్ వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఫైనల్ గ్రాండ్లో విద్యార్థులు ఎలాంటి అంశాలపై చర్చిస్తూ పరిశోధనలు చేస్తున్నారో ప్రధానమంత్రి అడిగి తెలుసుకున్నారు. యువత సాంకేతిక విప్లవంతో సమాజ గతిని మార్చేలా నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రధాని సూచనలు స్ఫూర్తిదాయకంగా ఉన్నాయని, ఎలాంటి అవకాశం రావడం మహద్భాగ్యమని, యువతరానికి ఎలాంటి ప్రోగ్రాములు ప్రోత్సాహకరమని ఐఐటి విద్యార్థులు అభిప్రాయపడ్డారు. శ్రీకాళహస్తి ఏర్పేడులోని Tirupati ఐఐటి కేంద్రంలో మంగళవారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశం నిర్వహించారు. Tirupati ఐఐటి కేంద్రం నుంచి 51 నోడల్ కేంద్రాల ఇంజనీరింగ్ విద్యార్థులు వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ తొలుత దేశవ్యాప్తంగా ఉన్న పలు ఐఐటి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. పలువురు విద్యార్థులు నేడు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రపంచం ఎదుర్కొంటున్న సైబర్ క్రైమ్, పర్యావరణం, నీటి, వాయు కాలుష్యం తదితర సమస్యలను ప్రస్తావించారు. అభివృద్ధిని శరవేగంగా చేయడానికి టెక్నాలజీని ఎలా వినియోగించుకుంటారో ప్రశ్నించారు. విద్యార్థుల ప్రశ్నపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ, నేడు ప్రపంచమే లోకల్ గ్లోబల్గా మారిందని, భారత్ ఒక్కటే కాదు ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ సమస్యలు ఎదురవుతున్నాయని, వాటిని అధిగమించేలా సాంకేతిక విప్లవంతో సమాజగతిని నిర్దేశించే విధంగా ఇంజనీరింగ్ విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు క్రమశిక్షణతో, అంకితభావంతో దేశ నిర్మాణ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని, అందుకు కొత్త ఆవిష్కరణలతో దేశ ప్రగతిని 21వ శతాబ్దంలో ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉండాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశంలో పాల్గొనే అవకాశం లభించడం, Tirupati ఐఐటి కేంద్రంగా స్మార్ట్ ఇండియా గ్రాండ్ ఫైనల్లో పాల్గొనే అవకాశం లభించడంపై పలువురు ఐఐటి విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి ప్లాట్ఫామ్ లభించడం ద్వారా తమకు ఉపాధి అవకాశాలతో పాటు టెక్నాలజీపై మరింత ఆసక్తిని పెంపొందిస్తుందని, యువతరానికి ఇదొక మహత్తర అవకాశమని అభిప్రాయపడ్డారు. పలువురు అధ్యాపకులు మాట్లాడుతూ ఇలాంటి అవకాశాలు విద్యార్థుల్లో స్ఫూర్తిని రగిలించి మరింత ఉన్నత ఆవిష్కరణలకు దోహదపడతాయన్నారు. ఈ వర్చువల్ సమావేశంలో Tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ తదితర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
సో నా పేరు శ్రీకాంత్ సిద్ధావతుల. నేను ముంబై నుండి. నా కాలేజ్ పేరు Vidyalanka school of information technology. నాది ఇది first time Smart India Hackathon grand finale. ఇక్కడ వరకు రావడం అంటే చాలా పెద్ద మాట, అది కూడా ఐఐటి Tirupati లోన. ఇప్పుడే కొద్దిసేపు ముందు నరేంద్ర మోదీతో పాటు లైవ్ సెషన్ అయింది, మాట్లాడింది. ఆయన ఇన్సైట్, ఆయన మాకు ఇచ్చిన మోటివేషన్, ఇంకా మాకు ఇచ్చిన ఈ ప్లాట్ఫామ్ గురించి చాలా అంటే చాలా thank you అని చెప్పాలి. ఈ ప్లాట్ఫామ్ మా యంగ్ జనరేషన్ వాళ్ళకి చాలా ఉపయోగం పడుతుంది. ఎలాగా మా యంగ్ జనరేషన్కి టెక్నాలజీతో మీటప్ చేస్తున్నారు. కొత్త కొత్త ఛాలెంజెస్ తోటి, కొత్త కొత్త ఈవెంట్ తోటి, వేరే వేరే ఆర్గనైజేషన్, వేరే వేరే మినిస్ట్రీతో పాటు పనిచేయడానికి అవకాశం దొరికింది.
నా పేరు రుచిరా హెగ్డే. నేను ముంబై నుంచి వచ్చా అండ్ మా కాలేజ్ పేరేమో Vidyalanka school of information technology. And ఈ గ్రాండ్ ఫినాలే ఎస్ఐఎస్ నా ఫస్ట్ టైం ఇది ఎక్స్పీరియన్స్. అండ్ ఇప్పుడే నరేంద్ర మోదీ గారి నుంచి స్పీచ్ ఇచ్చి ఉండే లైక్ మంచిగా అనిపించింది. లైక్ ఒక ఇంత స్టూడెంట్స్కి ఛాన్స్ ఇచ్చుడు, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుడు, ఫండ్స్ ఇచ్చుడు. అండ్ ఎస్ఐఎస్ జస్ట్ ఒక పేరు కోసం కాదు, ఇంత పెద్ద హ్యాకథాన్ ఉంది అంటే మొత్తం స్టూడెంట్స్ అందులో పార్టిసిపేట్ చేస్తుర్రు.
వాళ్ళకి బాగా బెనిఫిట్ ఉంది. జస్ట్ విన్నింగ్ అనే కాదు, కానీ వాళ్ళైతే విన్ కూడా కాలేదు, వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ బాగా ఉన్నాయి ముంగట. So SIH like great opportunity అనొచ్చు. వాళ్ళకైతే లైక్ ఈ టెక్నాలజీస్ మీద ఇంట్రెస్ట్ బాగా ఉంది. సో లైక్ థ్యాంక్ఫుల్ చెప్పాలి దానికి, మేము సెలెక్ట్ అయినందుకు ఈ టీం మొత్తం. సో లైక్ స్పీచ్ ఇచ్చినందుకు నరేంద్ర మోదీ, కానీ లైక్ మొత్తం మంది ఇట్లా మెయింటైన్ చేస్తుండ్రు దీనికోసం. జస్ట్ ఒక కాలేజ్ కాదు, మొత్తం మంది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మొత్తం లైక్ ఇప్పుడు న్యూస్ ఛానల్స్ కానీ ఇవన్నీ పోడ్కాస్ట్ అవుతున్నాయి. సో లైక్ అది మంచిగా అనిపిస్తుంది, ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనొచ్చు.
Smart India Hackathon 7th edition ఇవాళ పొద్దున స్టార్ట్ అయింది. 51 నోడల్ సెంటర్స్లో institutions taking part. IIT Tirupati one of the nodal centers. So students problem statements మీద వర్క్ చేస్తున్నారు పొద్దునుంచి. ఇవాళ సాయంకాలం 4ంటికి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీ గారు స్టూడెంట్స్ అందరినీ తోటి ఇంటరాక్ట్ చేశారు. ఒక 5 నోడల్ సెంటర్స్లో స్టూడెంట్స్ తోటి వాళ్ళు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఏంటో అవన్నీ ఆయన వాళ్ళు స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన కూడా ఆయన ఇన్పుట్స్ ఇచ్చారు. The students అందరూ చాలా they were all very happy for the opportunity to interact with the honourable Prime Minister. ఈ ఈవెంట్ ఇవాళ రాత్రి అంతా జరుగుతుంది. రేపు కూడా 36 గంటలు కంటిన్యూస్గా స్టూడెంట్స్ ఈ ప్రాబ్లమ్స్ మీద పనిచేస్తారు. సో రేపు సాయంకాలం ఇవాల్యుయేట్ చేసి వాళ్ళు ఇవాల్యుయేటర్స్ వాళ్ళు ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత రేపు evening there'll be valedictory function with award function. Thank you.
AP ట్రాన్స్కోలో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్టు కార్మికులను వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని Andhra Pradesh electricity employees association demand చేసింది. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు.
2006 నుంచి సిపిటి గ్యాంగ్లో పనిచేస్తున్నాను. ఊర్లో గొడవల వల్ల నన్ను జాబ్ నుంచి తొలగించినారు. కలెక్టర్ సార్ని కలిస్తే గ్రీవెన్స్ కింద మళ్ళీ వచ్చి సార్ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఆయన వచ్చి ఎస్సీ గారికి చెప్పినారు.
గ్రీవెన్స్లో
2 నెలలుగా నుంచి కలెక్టర్ సార్ ఆర్డర్ ఇచ్చి చెప్పినారు, ఇచ్చేయమని పోస్ట్ పిల్లలకి. మళ్ళీ కాంట్రాక్టర్ సారు వెయిట్ చేస్తాను, ఏం న్యాయం చేయడం లేదు.
ఇంతవరకు న్యాయం చేయలేదు. చెప్పు, నా కుటుంబం ఆడుకోండి.
నా కుటుంబం అనాథలు సార్, నా కుటుంబం రోడ్డున పడేటట్టుంది సార్.
వారి కుటుంబానికి న్యాయం చేయమని చెప్పినా కూడా కాంట్రాక్టర్ గారు స్పందించడం లేదు. కాంట్రాక్టర్ గారు స్పందిస్తే విద్యుత్ యాజమాన్యం స్పందించడం లేదు. ఇప్పుడు వారి కుటుంబం ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు, మొత్తం నలుగురు పిల్లలతో అతను ఇబ్బంది పడుతున్నాడు, రోడ్లో ఉన్నాడు సార్ అని చెప్పేసి మేము వేడుకున్నా కూడా ఎటువంటి స్పందన లేదు. సో వారి కుటుంబానికి మద్దతుగా సోమవారం రోజు ఎస్సీ కార్యాలయం Tirupati వద్ద నిరసన కార్యక్రమానికి మా యూనియన్గా మేము అందరినీ పిలుపునివ్వడం జరిగింది. వెలుగులు నింపుతున్నటువంటి కార్మికుడు చీకట్లో ఉండిపోతున్నాడు. హై టెన్షన్ టవర్లు ఎక్కి 2006 నుండి అత్యంత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల్లో ఒకసారి చేతులు చూడండి సార్, ఎంత నైపుణ్యంతో వాళ్ళు హై టెన్షన్లో 60 అడుగులు పైనెత్తి పనిచేస్తూ ఈరోజు రిక్వెస్ట్ చేసుకుంటున్నా అడుక్కుంటున్నా కూడా ఈ దళారీ వ్యవస్థ అనేది ఎంత దారుణంగా ఉందంటే జిల్లా కలెక్టర్ గారు స్వయంగా చెప్పినా కూడా, విద్యుత్ యాజమాన్యం చెప్పినా కూడా సరే ఈ దళారీ వ్యవస్థ అనేది ఎంత గట్టిగా ఉందో ఒకసారి విద్యుత్ సంస్థలో మీరు ఒకసారి పరిశీలించమని చెప్పి మీడియా ద్వారా అడుగుతున్నాం.
తుఫాను నేపథ్యంలో Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని వరద బాధితుల కోసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నగరంలోని 17 ప్రాంతాల్లో ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. పోస్టల్ కాలనీలోని పార్వతీపురం నగరపాలక సంస్థ పాఠశాల, మంగళం తుడా క్వార్టర్స్ వద్ద గల MPP high school, Kothapalli primary school, Koramenugunta Rajiv Gandhi school, RS English medium school, మధురానగర్లోని MCUP school, మధురానగర్లోని Priyadarshini English medium school, Sanjay Gandhi కాలనీలోని ఎంయూపీ స్కూల్, సత్యనారాయణపురంలోని జడ్పీ స్కూల్, కెనడీ నగర్లోని డీ అడిక్షన్ సెంటర్, ఎర్రమిట్టలోని Ratnam Chaitanya school, Singalagunta municipal school, Uppangi Harijanawada municipal school, యశోదానగర్లోని little angels school, బైరాగిపట్టెడలోని రామానాయుడు school, LB నగర్లోని కేశవరెడ్డి స్కూల్, వేషాలమ్మగుడి వీధిలోని ఇందిరానగర్ స్కూల్ ఈ అన్ని కేంద్రాలకు ఇన్ఛార్జ్ అధికారులను నియమించామని తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డా హెల్ప్ లైన్ నంబర్లు 08772256766 అలాగే 9000822909 లను సంప్రదించాలని కమిషనర్ ఎన్ మౌర్య విజ్ఞప్తి చేశారు.
సో ఈ రోజు నిన్న నైట్ నుంచి బాగా వర్షపాతం అనేది నమోదైంది. నియర్లీ మన దగ్గర 63 mm రెయిన్ఫాల్ కూడా నమోదైంది. కాబట్టి ఈరోజు మనము engineering staff, sanitation staff, planning staff, admin secretaries కూడా అలర్ట్ చేసేసి ప్రతి ఒక్కరు ఫీల్డ్లో ఉండమని చెప్పాము. ఎస్పెషల్ ఇంజనీరింగ్ స్టాఫ్ ఏవైతే మనము ఇలా Balaji colony under pass, Lakshmipuram circle, Koramenugunta, Pulavari ఏవైతే ఉన్నాయో అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయి ఉంది కాబట్టి అక్కడ జేసీబీలు పెట్టి ఎప్పటికప్పుడు వాటర్ ఫ్రీ ఫ్లోలా చేస్తున్నాం. బట్ స్టిల్ మనం ఎక్కువ వర్షం రావడం వల్ల, లాస్ట్ టైం కంటే ఎక్కువ వర్షం రావడం వల్ల వాటర్ అయితే నిల్వ ఉంది కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఈ రోజు స్కూల్స్ కూడా హాలిడే ఇవ్వడం జరిగింది. అది రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కన్వర్ట్ చేసేసి మనం యాజ్ అండ్ when అవసరమైనప్పుడు అక్కడ షిఫ్ట్ చేస్తాము ప్రజల్ని. బట్ మీరు కూడా జాగ్రత్తగా ఉండి ఈ అండర్ పాస్లందుకు వాడుకోకుండా అందరు ఇళ్ళలో ఉండాలని కోరుకుంటున్నాం.
రేణిగుంట పంచాయతీ పరిధిలోని సిపిఐడి కాలనీ సమీపంలోని బాలాజీనగర్లో ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు ఇళ్లు నీట మునగడంతో ఇళ్లలో చిక్కుకున్న కుటుంబాలను పునరావాస కేంద్రాలకు సురక్షితంగా తరలించాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులకు సూచించారు. బుధవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రేణిగుంట పంచాయతీ పరిధిలోని బాలాజీనగర్ నివాస ప్రాంతాల్లో ఇళ్లు గురువారం ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తుండటంతో నీటి మట్టం పెరిగి మర్రిగుంట చెరువు కట్ట తెగిపోయే పరిస్థితి ఉండడంతో అక్కడి నిర్వాసితులు భయాందోళనలకు గురవుతున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నీటిలో చిక్కుకున్న కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మండలాధికారులకు, టీడీపీ శ్రేణులకు సూచించారు. ఆయన ఆదేశాలతో స్పందించిన అధికారులు, టీడీపీ నాయకులు బాలాజీనగర్కు చేరుకుని నీట మునిగిన ఇళ్లలో చిక్కుకున్న కుటుంబాలను సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. అనంతరం వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. అక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు మండల, పంచాయతీ అధికారులతో టీడీపీ నాయకులను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఫోన్ చేసి అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకుని ఎక్కడైనా ఇబ్బందులుంటే ప్రజలను ఇబ్బంది పడకుండా స్పందించాలని ఎంపీడీఓతో ఫోన్లో సూచించారు. ఈ సందర్భంగా రేణిగుంట తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు మహబూబ్ బాషా మాట్లాడుతూ అధికారులు, సిబ్బంది, టీడీపీ శ్రేణులు అందుబాటులో ఉంటామన్నారు. ప్రజలకు అత్యవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రావద్దని ఆయన కోరారు. అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర స్వామి టీటీడీ అధికారుల ముందు పలు డిమాండ్లను ఉంచారు. ఈ మేరకు Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నటి సమావేశంలో తిరుమల Tirupati పరిపాలన భవనంలో వచ్చిన భక్తులందరం కలిసి టీటీడీకి విన్నపాలు తెలియజేశాం. భక్తుల సమస్యలు జేఈఓ గారిని కూడా కలవడం జరిగింది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ అన్నమయ్య గుర్తొస్తాడు. తాళ్లపాక అన్నమాచార్యుల ఇంటిని కూల్చివేయడం, ఆయన విగ్రహాలు తొలగించడం, హనుమంతుని విగ్రహాలను తొలగించడం మీద మేము అన్నమయ్య గురు సాధన సమితి జైభారత్ సంయుక్తంగా 11,50,000 సంతకాలు సేకరించి 3 నెలలు రథయాత్ర చేసి అప్పుడున్నటువంటి టీటీడీ పాలక మండలికి అప్పుడు ఈవో ధర్మారెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా తెలియజేశాం. వాళ్ళు ఏమాత్రం కూడా స్పందన లేదు. అప్పుడు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి, జై వీరబ్రహ్మం గారికి, దేవాదాయ శాఖ మంత్రికి అన్నమయ్యకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తాం. టీటీడీ పరిపాలన భవనం దగ్గర 6,000 మంది వెంకటేశ్వర స్వామి మీద చెయ్యి లేపి ప్రమాణం చేసి, మేము గనక మీరు ఒక నెలలోపు నిర్ణయం అయితే అందరూ కూడా మా ప్రాణం ఉన్నా పోయినా పర్వాలేదు, మేము ఫిబ్రవరి 22వ తారీఖు అమర నిరాహార దీక్ష దేశవ్యాప్తంగా చేస్తామని అక్కడ ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది.
వరదల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని Tirupati నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కమిషనర్ ఎన్ మౌర్య సూచించారు.
గురువారం నగరంలోని లోతట్టు ప్రాంతాలైన కొరమేనుగుంట, గొల్లవానిగుంట, ఆటోనగర్, పోలవానిగుంట, లక్ష్మీపురం కూడలి, Balaji colony, DR Mahal road, under bridge, Kesavayanagunta, Narayanapuram తదితర ప్రాంతాల్లో కమిషనర్ పర్యవేక్షించి ప్రజలకు ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేశామన్నారు. నగరంలో ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా మురుగు కాలువల్లో జేసీబీల సాయంతో చెత్త తొలగిస్తున్నామని అన్నారు. నగరంలో అండర్ బ్రిడ్జీల వద్ద నీరు నిలిస్తే తొలగించేందుకు మోటార్లు సిద్ధంగా ఉంచామని, పోలీసుల సహకారంతో బ్యారికేడ్లను ఏర్పాటు చేశామన్నారు. ఎక్కడైనా చెట్లు కింద పడినా కొమ్మలను తొలగించేందుకు సిబ్బందిని సిద్ధంగా ఉంచామన్నారు. విద్యుత్కు అంతరాయం కలగకుండా తగు చర్యలు చేపట్టామన్నారు. లోతట్టు ప్రాంతాల్లోనూ ఇబ్బందులు పడే ప్రజల కోసం ప్రత్యేకంగా 17 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అందులో అన్ని సౌకర్యాలు కల్పించామని అన్నారు. వర్షం అధికంగా ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని అన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా వెంటనే హెల్ప్ లైన్ నంబర్లు 0877 2256766, అలాగే 9000 822909 నంబర్లను సంప్రదించాలని, తమ సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉంటారని అన్నారు. కమిషనర్ వెంట డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor U Anvesh, DSP Ramakrishnachari, tahsildar Bhagyalakshmi, revenue officer Sethumadhav, Ravi, డిఈలు, town planning, revenue అధికారులు, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి సిబ్బంది ఉన్నారు. తిరుమలలో భారీ వర్షం కారణంగా భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి కొండచర్యలు విరిగిపడుతున్నాయి. తిరుమలలో భారీ వర్షం కారణంగా భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. దీంతో కొండచర్యలు విరిగిపడుతున్నాయి. రెండవ ఘాట్ రోడ్డులో కొండచర్యలు విరిగిపడటంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని కొండచర్యలను తొలగించి ట్రాఫిక్ను క్రమబద్దీకరించారు. తిరుమలకు వచ్చే వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ సూచించింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. ప్రసారమయ్యే సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.